కొన్ని సంవత్సరాలుగా allu arjun కుటుంబంతో అనుబంధం కలిగి ఉన్న నిర్మాత శ్రీనివాస కుమార్ అలియాస్ SKN గత ఏడాది బేబీ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. SKN స్పీచ్లతో కూడా సోషల్ మీడియాలో పాపులర్ అయ్యాడు. త్వరలో బాలీవుడ్ లో కూడా సినిమాలు తీయబోతున్నాడు. ఆల్రెడీ తన నిర్మాణ సంస్థ నుంచి మరో 2 సినిమాలు ప్రకటించాడు. అయితే ఈ మధ్య నిర్మాత SKN ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. జనవరి 4న నిర్మాత SKN తండ్రి గాదె సూర్యప్రకాశ్రావు మరణించారు. ఆ సమయంలో పలువురు సినీ ప్రముఖులు ఆయనకు నివాళులర్పించి SKNని పరామర్శించారు. తాజాగా allu arjun నేడు ఉదయం SKN ఇంటికి వెళ్లి ఆయన తండ్రికి నివాళులర్పించి SKNని కుటుంబ సభ్యులని పరామర్శించారు. దీంతో SKN ఇంట్లో బన్నీ ఫోటోలు ప్రస్తుతం వైరల్ గా మారాయి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.